నా పేరు Sheikh Shabbir Ali, Telangana private teachers forum రాష్ట్ర అధ్యక్షుడిని. గత పదకొండు నెలలుగా కరోనా రావడం వల్ల, ప్రైవేటు విద్యా సంస్థలు మూతపడడం వల్ల మరి అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, నాటి నాటి సిబ్బంది అనేక రకాలుగా పస్తులుంటూ ఇలా వాళ్ళ కుటుంబాన్ని నెట్టుకురావడమే చాలా కఠినంగా మారిపోయింది. మరి అక్కడక్కడ ఆత్మస్థైర్యం కోల్పోయి ముప్పై మంది ప్రైవేట్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఆత్మహత్యలు చేస్తున్నారు. మరి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని గత అనేక రకాలుగా పోరాటాలు చేసినాం. DO కార్యాలు ముట్టడి చేసినాం, కలెక్టర్ కార్యాలు ముట్టడి చేసాం, ప్రగతి భవన్ ముట్టడి చేసాం, విద్యాశాఖ మంత్రి ఇల్లు ముట్టడి చేసాం, చివరికి అసెంబ్లీ ముట్టడి చేసినా కూడా తెలంగాణ ప్రభుత్వానికి కొంచెం కూడా ఈరోజు పట్టి పట్టినట్టు కూడా ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి ప్రైవేట్ ఉపాధ్యాయులు ఆదుకోవాలని అనేక ఉద్యమాలు చేసినా కూడా చివరికి ఆత్మహత్యలు చేసుకోవద్దని అన్ని జిల్లాలలో, మండలాలలో, నియోజకవర్గాల వారీగా పర్యటిస్తూ భరోసా యాత్ర చేపట్టి చివరికి భిక్షాటన చేసినా కూడా ఈ ప్రభుత్వానికి కొంచెం కూడా సిగ్గులో కూడా అయిపోయింది. మరి అందుకే మా యొక్క బతుకులు మేము మార్చుకోవాలని చెప్పేసి, మా యొక్క కుటుంబాన్ని మేము కాపాడుకోవాలని ఒకే ఒక లక్ష్యంతో ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా ఓటు మాదే, సీటు మాదే అనే నినాదంతో మేము ఖచ్చితంగా పోటీ చేస్తున్నాం. ఈ యొక్క మొత్తం ఈ మూడు జిల్లాలలో లక్షకు పైగా ప్రైవేట్ ఉపాధ్యాయులు, అధ్యాపకులు, మన నాటి సిబ్బంది ఉన్నారు. మరి మేము అందరం తలుచుకుంటే ప్రతి కుటుంబం నుంచి ప్రతి ఒక్క teacher each one catch five అని చెప్పేసి మొత్తం కూడా ఒకే విధంగా ఒకే ఒకే తాటిపైకి వచ్చి ఈరోజు వాళ్ళే ప్రచారకర్తగా మారి వాళ్ళే నామినేషన్ కూడా డబ్బులు ఇచ్చి నన్ను ముందుంచి ఈరోజు ఖచ్చితంగా మీరు పోటీ చేయాలన్నా మన బతుకులు మనమే మార్చుకుందాం. ఏ రాజకీయ పార్టీ కూడా మన కోసం పట్టించుకోలేదు కాబట్టి ఈ యొక్క రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలి, ఈ యొక్క ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఈ సమాజంలో ఉన్నటువంటి మన తల్లిదండ్రులని, మన విద్యార్థుల ద్వారా వాళ్ళందరి మద్దతు తీసుకొని మనమే ఎన్నికల్లో పోటీ చేసి ఇలా భారతదేశ చరిత్రలోనే ప్రైవేట్ టీచర్లు చట్టసభలో అడుగుపెట్టి మన చరిత్ర సృష్టిద్దాం, అదేవిధంగా మన బతుకులు మార్చుకుందాం, మన కుటుంబాన్ని కాపాడుకుందాం అని చెప్పేసి ఏకైక గొంతుతోటి ఈరోజు మొత్తం కూడా చెప్పడం జరిగింది. మరి వీళ్ళందరి మద్దతుతోటి, ఇలా సంబంధ వర్గాల మద్దతుతోటి, ఇలా రాజకీయ పార్టీల వాళ్ళు వచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళ రాజకీయ ఆరాటం కాబట్టి ఆ రాజకీయ ఆరాటం కాదు, ఆకలి కేకల పోరాటం గెలవాలి, ఆత్మ గౌరవం గెలవాలి, బానిసత్వ బానిసత్వానికి నిర్మూలన జరుగుతున్న పోరాటం పోరాటంలో మేము గెలవాలి. అదేవిధంగా పెట్టుబడిదారులకు, ఇక్కడ పనిచేస్తున్న సిబ్బంది, కార్మికులకు కార్పొరేట్ శక్తుల మధ్య జరుగుతున్నటువంటి పోరాటంలో ఇలా పట్టభద్రులు గెలవాలి, ప్రైవేట్ ఉపాధ్యాయుడు గెలవాలి, సమాజానికి దశ దిశ నిర్దేశించేటువంటి ఉపాధ్యాయులు, అధ్యాపకులు ఈ సమాజంలో ఉన్నాం, ఇలా ఏడుస్తున్నాం, బాధపడుతున్నాం. మరి ఇదే జిల్లాలో కూడా ముగ్గురు నలుగురు మంది ఉపాధ్యాయులు కూడా ఆత్మహత్య చేసుకున్న విషయం కూడా మీ అందరూ తెలిసిందే. అందుకే మా వారి యొక్క ఆత్మ శాంతి కలగాలంటే ఖచ్చితంగా రానున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా యొక్క తల్లిదండ్రులు, మా దగ్గర చదువుకున్న విద్యార్థులు, నిరుద్యోగ పట్టభద్రులు, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ప్రతి పట్టభద్రుడు, అదేవిధంగా ప్రభుత్వ ఉపాధ్యాయులు అందరూ కూడా కలిసి వచ్చి షబ్బీర్ అలీకి ఓటేసి గెలిపించాలని మీ ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
జై టీపీటీఎఫ్. షబ్బీరన్న గారి నాయకత్వం, షబ్బీరన్న గారి నాయకత్వం, షబ్బీరన్న గారి నాయకత్వం. పోరాట యోధుడు ప్రశ్నించగలను షబ్బీర్ అలీ గారికి మన ఓటు. పోరాట యోధుడు షబ్బీర్ అలీ గారికి, పోరాట యోధుడు షబ్బీర్ అలీ గారికి.
ఆకలి కేకల పోరాటం
ఆగదు ఆగదు పోరాటం,
ఆకలి కేకల పోరాటం.
జై టీపీటీఎఫ్, జై టీపీటీఎఫ్.
జై టీపీటీఎఫ్, జై టీపీటీఎఫ్.